భేదాలు ఉన్నాయి కానీ పాపం విషయంలో మటుకు అందరూ సమానమే అని బైబిల్ సెలవిస్తుంది. ప్రతి మనిషి పాపము చేస్తాడు, ప్రతి మనిషి పాపములోనే పుడుతున్నాడు, ప్రతి మనిషి పాపములోనే చనిపోతున్నాడని దేవాది దేవుడు ఈ దివ్యగ్రంథం ద్వారా మానవుల పైన ఆయన మరి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. కాబట్టి అలా చనిపోతున్న మనిషికి మరి దేవుడిచ్చేటువంటి ఒక విషయం ఏంటో తెలుసా పిల్లరా? పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము ప్రభు అయిన యేసునందు నిత్య జీవం అని రాయబడి ఉన్నది. అయితే ఈ చనిపోతున్నటువంటి మనిషి, పాపంలో ఉన్నటువంటి మనిషి ఒకానొక రోజు పాపంలో నుంచి విడుదల పొందుకొని దేవుని రాజ్యానికి పోవాలని మరి దేవుడు నిర్ణయించి ఉన్నాడు. అది ఎవరి ద్వారా అంటే తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మానవునికి నిత్య జీవాన్ని ప్రసాదించాలనుకున్నాడు. చూడండి పిల్లరా, మనం ఎవరైనా ఒక మంచి వ్యక్తితో మనం ప్రేమిస్తాం కానీ, ఒక మంచి వ్యక్తితో స్నేహం చేస్తాం కానీ చెడు వ్యక్తితో, చెడు వాళ్ళతో స్నేహం చేయం. అయితే దేవుడు ఏమంటాడంటే ఈ పాపులను పిలవడం వచ్చిందని కానీ నీతిమంతులను పిలువ రాలేదంటున్నాడు. అంటే ఆయన పాపులతో, అంటే మనలాంటి వాళ్ళతో స్నేహం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. పిల్లరా, ఎందుకు వచ్చాడంటే మనం అందరం దేవుని పిల్లలం కాబట్టి, మనందరము ఆయన రూపురేఖలతో నిర్మించబడిన వాళ్ళము. ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి, అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి దేవుని పోలికగా ఈ భూమి మీద నిర్మించబడ్డాడు. దేవుడు మరి నరుని నేలమంటితో నిర్మించి నాసికా రంధ్రములలో జీవవాయువులుగా నరుడు జీవాత్మ అయి ఉన్నాడని దేవుని దివ్యగ్రంథం సెలవిస్తుంది. అలాంటి నరుణ్ణి దేవుడే నిర్మించాడు కాబట్టి ఆ నరుడు పాపంలో ఉన్నాడని ఆ దేవుడు దయతలిచి ఆయన కనికరపడి మన మీద ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. పిల్లరా, ఆయన లోకానికి రావడం కాదు, ఆయన రావడానికి ముఖ్యమైన కారణం ఏంటో తెలుసా? ఆయన మన పాపములను తీసివేయడానికి వచ్చాడు. మనం పాపంలో చనిపోతూ నరకానికి వెళ్ళి నశించి నరకానికి పోతున్నామని ఆయన మనల్ని పాపంలో నుంచి మనల్ని పరిశుద్ధులుగా, నీతిమంతులుగా మార్చి దేవుని రాజ్యానికి తీసుకుపోవడానికి, ఆ నిత్య జీవానికి వారసులు చేయడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడండి. ఆయన కార్చిన అమూల్యమైన రక్తము నీ పాపములకు విమోచన, నీ పాపములకు రక్షణ కలుగుతుంది పిల్లారా. కాబట్టి యేసుక్రీస్తు ప్రతి పాపము నుండి దుమ్మి తుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అది ఎటువంటి పాపమైనా సరే, ఎంతటి ఘోర పాపమైనా సరే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించండి చాలు, యేసుక్రీస్తు నీ పాపములు క్షమించగలడు. వీరారా ఒకటి గుర్తుపెట్టుకోండి, పాపములు క్షమించబడితేనే పరలోక రాజ్యంలో అడుగు పెట్టగలడు. అయితే నీ పాపములు క్షమించబడకపోతే నువ్వు దేవుని రాజ్యంలో అడుగు పెట్టలేవు. కాబట్టి దేవుని రాజ్యంలో అడుగు పెట్టాలంటే నువ్వు నీ పాపములు ఒప్పుకోవాలి. నువ్వు పాపములు నువ్వు ఒప్పుకోలేకపోతే దేవుని నేను అవమానపాలు చేసినట్టుగా ఉంటుంది. అయితే ఆ పాపములు నీ కొరకు చనిపోయిన యేసుక్రీస్తు, ఒకసారి ఆలోచించు సోదరి సోదరులారా, యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయాడు, నీ కొరకే ఆయన మరణించాడు, నీ కొరకే తిరిగి సజీవుడిగా లేచాడు. ఆయన మూడో దినంలో సజీవుడిగా లేచి అనేకులకు కనబడి సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతాడో, ఎవరైతే నమ్ముతారో వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష ఉన్నదన్నారు పిల్లరా. అది ఎలాంటి శిక్ష అంటే ఆ నిత్య నరకమున అగ్ని ఆరదు, పురుగు చావదు. అటువంటి చోట మానవునికి వేదన, మానవుడు మరెన్నటికీ అక్కడి నుంచి తప్పించుకోలేడు. ఈ భూమి మీద తప్పించుకోవడానికి అవకాశం ఉంది. మనం మరణించే లోపల యేసుక్రీస్తుని ఒక్కసారి నీ హృదయపూర్వకంగా యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, నా కొరకు నువ్వు మరణించావని, నా కొరకు ఈ లోకానికి వచ్చావని, నా నిమిత్తమై నువ్వు సిలువ అనుభవించి, శ్రమ అనుభవించి, చనిపోయి తిరిగి లేచావని నేను నమ్ముతున్నాను. పిల్లరా, మీరు ఎప్పుడైనా మీరు